కర్నూలు జిల్లా అదోని పట్టణంలో డాక్టర్ పార్థసారథి గెలుపొందారు. కనివిని ఎరగని రీతులు భారీ మెజార్టీతో వైసాయి ప్రసాద్ రెడ్డి పైన డాక్టర్ పార్థసారథి గెలవడం చాలా సంతోషంగా ఉందని, అలాగే రాష్ట్రంలో అవినీతి పరిపాలన చాలా జరిగిందని, ఎక్కడ చూసినా ప్రజలు తిరగబడ్డారని, ఈరోజు ప్రజల కోసం మంచి జరిగి ఉంటే ప్రజలే మిమ్మల్ని ఈరోజు గెలిపించేవారు. కానీ ఎక్కడ చూసినా అవినీతి అరాచకం పరిపాలన జరిగింది. ఎక్కడ చూసినా గ్రామంలో అభివృద్ధి లేకుండా పోయింది. దీనికి సీసీ రోడ్డు, డ్రైనేజీలు, ఎక్కడ చూసినా అభివృద్ధి కాలనీ గ్రామానికి ప్రధానమంత్రి గ్రామ అభివృద్ధి కోసం పంపించిన డబ్బులు ఈ రోజు తమ నవరత్నాల కోసం పెట్టడం మంచిది కాదు అని, అందుకే జగన్ పరిపాలన ప్రజలు విసిగిపోయారని, భూ కబ్జాలు, ఇసుక దందాలు, మక్కా మాద్యం ఇలా ఎన్నో చేశారని, అదోని పట్టణంలో అభివృద్ధి కోసం పాదపడతామని, గ్రామ గ్రామాల్లో అభివృద్ధి చేసి చూపిస్తానని తెలిపారు.
కోసం, రైతులకు మంచి ఉపయోగం కోసం, రైతు కూలీలకు పని ఇప్పించే భారం బాధ్యత బీజేపీ పార్టీ తీసుకొని ఈ మొత్తం రాష్ట్రంలో ఎన్డీఏ కూటమితో అభివృద్ధి చేస్తామని చెప్పి మాకు ఒక నమ్మకం ఉంది. సో తప్పకుండా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఆశిస్తున్నా. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని. స్టార్ట్ అని చెప్పు. ఈ రాష్ట్రంలో ఒక అవినీతి పరిపాలన బాగా జరిగింది. ప్రజలు కూడా దాన్ని గమనించారు. తర్వాత ఈ అన్ని మాఫియా లోకల్ నాయకులు కూడా చాలా మంది దౌర్జన్యాలు చేసుకుంటూ ప్రజల్ని చాలా ఇబ్బంది పెట్టినారు. ఆ రకంగా ఈ రాష్ట్రంలో ఈరోజు ఈ కూటమి నూట అరవై ఐదు సీట్లు రావడం అనేది పెద్ద విషయం. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అన్నాడు. Why not one seventy five అంటే కనీసం వాళ్ళు పదిహేడు సీట్లు కూడా రాలేదు. ఏమే దీనికి కారణము ఆయన అహంకారం. నేను గెలుస్తా, నేను ఇంతమందికి ఈ డబ్బులు బట్టలు వచ్చి డబ్బులు వేసినా అని చెప్పి ఒక అహంకారంతో ఆయన మాట్లాడడం జరిగింది. తర్వాత ప్రజల్లో కూడా ఈ ఇసుక మాఫియా, ఈ బ్రాందీ సీసాలు అమ్మేది, తర్వాత అభివృద్ధి గ్రామాల్లో అసలే లేదు. ఏదైతే నరేంద్ర మోడీ గారు గ్రామానికి డబ్బులు పంపిస్తే.